చాలా మంది ఎందుకయ్యా మా దైవజనులకు మీరు స్టార్టింగ్ ఫుడ్ స్టార్ట్ చేసిర్రు, ఇంకా మీకు వేరే ఏం సమస్యలు లేవా, చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు. అయ్యా సమస్యలు ఉన్నాయి. ముందు ఈ కరోనా టైంలో సేవకులు బయటకు వెళ్ళకుండా, సేవకులు ఎలాంటి బోధ చెప్పుకోకుండా ప్రభుత్వాలు కట్టడి చేసినాయి కాబట్టి వాళ్ళు చెప్పినా వాళ్ళు చేయకపోయినా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఇల్లు కలిస్తే సేవకులు మన కోసం ప్రార్థిస్తారు. వాళ్ళ ఇంట్లో సుఖంగా ఉంటే సేవకులు మన కోసం పనిచేస్తారు, సేవకులు మన కోసం దేవుని చెప్తారు. కాబట్టి ఫస్ట్ సేవకులు ఇళ్లలో జాగ్రత్తగా చూసుకొని సేవకుల కుటుంబాలను కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మొదటిగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ముందు ముందు ప్రతి జిల్లాలో మే 5వ తారీఖు రోజు, ఈ నెల 5వ తారీఖు రోజు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో అందరూ ఈ క్రిస్టియన్ బోర్డు సంబంధించిన నాయకులందరూ అన్ని కలెక్టర్ ఆఫీస్లో ఒకటే రోజు ఒకటే టైంలో 11 గంటలకి అన్ని కలెక్టర్ ఆఫీసులలో మాకు సమాధుల స్థలాలు లేవు, దయచేసి సమాధుల స్థలాలు కేటాయించండి అని ఒకే రోజు ఒకే టైం దేశం మొత్తం అందరి కలెక్టర్లను కలవడం జరుగుతుంది. దానికోసం ప్రార్థించండి. అదే రోజు మే 6 రోజు ప్రతి జిల్లాకు 20 ఎకరాలు సమాధుల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వానికి మేము నివేదిక ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ప్రార్థించండి. అట్నే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2500 మంది దైవ సేవకులు, సైనికులు ఈ కరోనాతో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాల కోసం వాళ్ళు మీరు ప్రార్థన చేయండి. ఇంకా 4000 మంది కరోనాతో బాధపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దైవ సేవకులు, దైవజనులు కరోనా బారిన పడకుండా కరోనా కట్టడి చేయడానికి మీరందరూ మన రాష్ట్రం చుట్టూ ఒక దైవ కంచె వేసే విధంగా మీరందరూ ప్రార్థించండి. మీ ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో మీ ప్రార్థన ద్వారానే పనిచేయగలం, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కాపాడగలమని నేను మనవి చేస్తున్నాను. ఈ క్రిస్టియన్ బోర్డులో మీరు సభ్యత్వం తీసుకోమని లేదా సభ్యులు కావాలని మిమ్మల్ని మేము ఏమీ ఫోర్స్ చేయము. కానీ క్రిస్టియన్ బోర్డు ద్వారా రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి, కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే రాబడిని మీరు ప్రతి ఒక్కరు పొందాలని నేను మనవి చేస్తున్నాను. ఈ బోర్డులో రావడానికి ఎవరికి ఒక రూపాయి అవసరం లేదు, మెంబర్షిప్ కోసం రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బోర్డు ప్రతి దైవజనుడికి ఈ బోర్డు సంబంధించిన బెనిఫిట్స్ తీసుకునే హక్కు ప్రతి దైవజనుడికి, ప్రతి క్రైస్తవునికి ఉందని సభాముఖంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మేము దేవుని చిత్త ప్రకారం తీసుకొచ్చిన దైవజనులకు ఏదైతే మేము అందిస్తున్నామో దాన్ని తీసుకెళ్ళి మా కుటుంబాల కోసం, మా సంఘాల కోసం, రాష్ట్రాల కోసం, దేశాల కోసం ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఈ సమయాన్ని నాకు అప్పచెప్పిన సంఘ పెద్దలకు మరియు ఇక్కడ ఉన్న దైవ సేవకులకు కాదు సైనికులకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.